ఎన్టీఆర్ చేసిన పనికి కన్నీళ్లు పెట్టుకున్నారట నందమూరి బాలకృష్ణ. తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేటువంటి బాధ్యత మరి మనదే అని జూనియర్ ఎన్టీఆర్ ఒక తాజా వీడియో చేశారు. తెలుగుదేశం పార్టీకి ఆయన సపోర్ట్ ఇవ్వరని, తెలుగుదేశం పార్టీ అభిమానులు సైతం ఎన్టీఆర్ మౌనానికి కారణం బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు అని, వాళ్ళకెందుకు ఓటేసేదనుకుంటే మన పరిస్థితి ఏంటని ఇప్పటికే అన్ని సెట్ చేసుకొని వచ్చారు. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ విషయాల ప్రకారం అంతా కూడా షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ అయితే ఎంతగానో మరి తెలుగుదేశం పార్టీ కోసం ముందుకు రావాలి అనుకున్నారు. మరైతే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుని సైతం మరి ఎన్టీఆర్ పట్టించుకోవడం లేదని బాలకృష్ణ, చంద్రబాబు కూడా చాలాసార్లు ఫీల్ అయ్యారు. అయితే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ విషయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. సో ఎన్టీఆర్ చేసిన పనికి నందమూరి బాలకృష్ణ అయితే ఎంతో ఎమోషనల్ అయ్యారట. తాజాగా ఎన్టీఆర్ షేర్ చేసిన వీడియోలో తెలుగుదేశం పార్టీ మన భవిష్యత్తు, తెలుగు ప్రజల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, ఆ పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావు గారి గౌరవ మర్యాదలను కాపాడాల్సిన బాధ్యత మనదే. ఒకవేళ ఆయన ఉంటే ఎలా ఓట్లు వేస్తారో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అలాగే ఓట్లు వేయాలని, తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే బాధ్యత ప్రతి తెలుగు ప్రేక్షకుడిది అంటూ ఎంతో గొప్పగా చెప్పారు. ఎన్టీఆర్ని ఏమో అనుకున్నాం కానీ పార్టీ కోసం ఆయన చేసిన వీడియో ఇప్పుడు ఎంతో వైరల్ అవగా ప్రతి ఒక్క నందమూరి అభిమాని మరొక్కసారి ఉత్తేజితమై తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సిద్ధమవుతున్నారని అయితే తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ పనిని చూసి నందమూరి బాలకృష్ణ ఎంతో ఎమోషనల్ అయ్యారట. ఇలాంటి ఆలోచన మనకు రాలేదు. తెలుగుదేశం పార్టీని ఎంతో ముందుకు నడిపించే వ్యక్తిగా అయితే ఉన్నారని కొన్ని కొన్ని అలా ఉన్నాయంటూ రకరకాల ఊహాగానాలు అయితే వినిపిస్తున్న సంగతి తెలిసిందే.